అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పున ఉన్న కొండకు చేరి పడమట ఉన్న బేతేలుకును తూర్పున ఉన్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ఆ యెహోవా నామమున ప్రార్థన చేశాను. ఆయన రెండవ బలిపీఠం. మొదటి బలిపీఠం అమ్మా, మొదటి బలిపీఠం విధేయత బలిపీఠం. రెండవ బలిపీఠము ఆయన కట్టాడు. రెండవ బలిపీఠం పేరు ఏమిటనగా ప్రార్థనా బలిపీఠం. రెండవ బలిపీఠం పేరు ఏమిటమ్మా? ప్రార్థనా బలిపీఠం. మర్చిపోవద్దు. రెండవ బలిపీఠము ప్రార్థనా బలిపీఠం. ఆ బలిపీఠాన్ని ఎక్కడ కట్టాడు అనగా, దయచేసి మీరు ఆలోచించండి, ఆ బలిపీఠాన్ని ఎక్కడ కట్టాడు అనగా హాయికిని బేతేలును మధ్య గుడారము వేసి కట్టినట్లుగా చూస్తూ ఉన్నా. ఎప్పుడు అబ్రహాము బలిపీఠాన్ని కట్టినా అతడు గుడారం వేసి కట్టినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాం. గుడారము అనే మాట ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో, గుడారం అనే మాట మనకు దేనికి సూచనగా ఉన్నది అనగా అశాశ్వతమైన జీవితానికి సూచనగా ఉంది. కనుక అబ్రహాము మనకు నేర్పుతున్నాడు, నా జీవితం అశాశ్వతం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక గ్రంథకర్త అన్నాడండి, ఆ యొక్క అబ్రహాము నిలువుమైన పట్టణం కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ గల వాడై అతడు జీవించాడు. అతడు జీవించినంత కాలం అతడు గుడారములో జీవించాడు. నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, మన యొక్క జీవితాలు కూడా గుడారముల వంటి జీవితాలు, అశాశ్వతమైన జీవితాలు, అశాశ్వతమైన జీవితాలు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, మన యొక్క జీవితాలు అశాశ్వతమైన జీవితాలు. ఇంతలో ఉంది అంతలో మాయమైపోయి ఆరు వంటి జీవితం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నువ్వు కారు మీద వెళ్తున్నావు, నువ్వు స్కూటర్ మీద వెళ్తున్నావు, నువ్వు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నావు, లేక సైకిల్ మీద వెళ్తున్నావు, నువ్వు నడిచి వెళ్తున్నావు, నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు. దేవుని యొక్క మాటలు వినాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేసి వచ్చిన నీ జీవించిన కాలంలో నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి, దేవుని ప్రార్థన అంగీకరించాలి కనుక మారు మనసు పొందాలి. ఒకటి. రెండవది, విధేయత బలిపీఠం పడిపోతే తిరిగి కట్టాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆ విధేయత బలిపీఠము నీలో లేకపోతే దేవుని మాటకు విధేయులు కావాలని నేను మనవి చేస్తున్నాను. మంచిది. రెండవ బలిపీఠము అది ప్రార్థన బలిపీఠము. నా ప్రియులారా, మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాలి, అంగీకరించాలి. అనగా మనం ప్రార్థనా పరులుగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. గత దినాల్లో కూడా నేను చెప్తూ వచ్చానండి, మన యొక్క జీవితాలు ఎంతగా ప్రార్థిస్తామో దేవుడు అంతగా దీవిస్తాడు. తమ శ్రీధర్ నాతో చెప్తున్నాడు, అలా ఈ మీటింగ్ల కొరకు అదే ప్రార్థించాలి. నా సోదరి, నా సోదరుడా, మనం ప్రార్థించాలి, ప్రార్థించాలి. కనుక చార్లెస్ ఫిన్నీ అనే ఒక దైవదాసుడు ఉన్నాడండి. అగ్ని జ్వాల వంటి సేవకుడు చార్లెస్ ఫిన్నీ అంటారు. చార్లెస్ ఫిన్నీ యొక్క ఆ యొక్క సభలో లేక ఆయన సంఘంలో ఐదు వేల మంది కనుక సభ్యులట. ఐదు వేల మందికి ఆయన ప్రసంగం చేసేటప్పుడు దాదాపు ఐదు వందల మంది కేడలు వచ్చి ప్రార్థన చేస్తారటండి. ఐదు వందల మంది ప్రార్థన చేస్తారట. ఆయన చెప్తాడు, రెండు జన సభలు జనగడిందురు, Power generating at the behind. కనుక నా వెనుక దేవుని యొక్క శక్తిని కృమ్మరించే ప్రజలు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నా ప్రియ విశ్వాసి, నువ్వు ప్రార్థించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. ప్రశ్నలైనా నీకు విశ్వాసులైన మీకు ఈ రాత్రి ప్రశ్నలైనా ఏమిటనగా, నీ భార్య నీ భర్త మీ ఇద్దరు కలిసి ఎంతకాలం నీకు ప్రార్థించి, నీ భార్య నీ భర్త నీ బిడ్డలు కలిసి ఎంతకాలం నువ్వు కుటుంబంగా ప్రార్థించి ఆలోచిస్తావా? ప్రభువా, నా భార్యతో నేను ప్రార్థించి కొన్ని నెలలైనా, నా భర్తతో ప్రార్థించి, నా బిడ్డలతో ప్రార్థించి, ప్రభువా నా ప్రార్థన బలిపీఠం పడిపోయిందయ్యా, దయతో నన్ను క్షమించునయ్యా. ఇలాంటి సమయంలో నా ప్రియ దేవుడు నీ ప్రార్థన ఆలకించాలి, దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలి అనగా నీ యొక్క కుటుంబంలో, నీ ఇంటిలో, నీ సంస్థలో, నీ యొక్క పనిచేసే చోట ప్రార్థన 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 బలిపీఠం ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. నీ యొక్క కుటుంబంలో ప్రార్థన బలిపీఠం ఉందో లేదో నేను నువ్వు పరీక్షించుకోవాలి. నీ ప్రార్థన ఆయన ఆలకించాలి, నీ ప్రార్థన ఆయన అంగీకరించాలి అనగా నీ ఇంటిలో ప్రార్థన బలిపీఠం ఉండవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
We need to evaluate the relationship with God. మన జీవితాల్లో మనం విశ్లేషించుకోవాలి దేవుడితో ఉన్న సంబంధం అనేది ఏ విధంగా ఉంది. Life is all about relationships. మీరు ఇక్కడ ఉన్న వారు గమనించాలి, Life is all about relationship. We are wired. మనం ఏ విధంగా తయారు చేయబడ్డామంటే ఈ లోకంలో సంబంధాలతో మనం ఉండేటట్టు దేవుడు మనల్ని తయారు చేశారు. ఆదాంని దేవుడు తయారు చేశారు, దేవుడితో సంబంధం కలిగి ఉన్నాడు. తర్వాత ఆదాం భూలోకంలో ఒంటరిగా ఉన్నాడని అవ్వని తయారు చేశారు. వారి దాంపత్య జీవితంలో ఒక సంబంధాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఆదాం అవ్వతోని వారికి సంతానం ఇచ్చినప్పుడు ఒక కుటుంబాన్ని, ఒక సంబంధాన్ని ఏర్పాటు చేశారు. Relationships are very important in our life. మన జీవితాలు we are wired, we are created because of this all these things to have the great relationship first with God and the people who God has given us అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. How are your relationships in your family? మీ తోబుట్టుల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి? మీ భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి? మీరు విశ్లేషించుకున్నారు ఎప్పుడైనా? ఎక్కడ మనం తప్పిపోతున్నాం? ఎక్కడ మన జీవితాల్లో దేవుని నామానికి అవమాన తెచ్చే విధంగా ఉన్నాయి? ఈరోజు శత్రువులు ఎవరు మన జీవితాలు? మన సొంత వారే, మన రక్తం పంచుకొని పుట్టిన వారే, మనం కట్టుకున్న భార్య, కట్టుకున్న భర్తని మన గురించి బాధపడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం విశ్లేషించుకొని మనం జీవిస్తున్నాం. ఈరోజు ఎందుకు తల్లిదండ్రులు బాధపడే పరిస్థితి ఉన్నారు? ఎందుకనగా వారిని బాధ పెట్టేది బయట వారు కాదు, వారు కన్నీరు కార్చేటట్టు చేసేది బయట వారు కాదు, సొంత బిడ్డలే, సొంత బంధువులే, సొంత వారే వారిని ఈ విధంగా బాధ పెడుతున్నప్పుడు ఒక్కసారి మన కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని విశ్లేషించినట్టు, షుగర్ ఉన్నప్పుడు షుగర్ టెస్టులు మనం చేసుకుంటున్నప్పుడు, బీపీ ఉంటే బీపీ టెస్టులు చేసుకుంటున్నప్పుడు, లేకపోతే ఫలానా బలహీనత ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కలిసి మనం విశ్లేషించే విధంగా, ఎవాల్యుయేట్ చేసుకునే విధంగా ఉన్నప్పుడు మన విశ్వాస జీవితాన్ని మనం ఇవాల్యుయేట్ చేసుకుంటున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి.